అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశయులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, Allah యొక్క దయ వలన, కృప వలన మనమందరం కూడా islam dharmamలో మన యొక్క పవిత్రమైన జీవితాన్ని సాగిస్తున్నాము. ఈరోజు మనమందరం కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అనగా, చాలామంది ఎదురు చూసే విషయం ఏమిటి అనగా, ఈదుల్ అద్హా అంటే రెండు వేల ఇరవై నాలుగులో bakrid యొక్క పండుగ ఎప్పుడు? ఈ రోజు గురించి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఎవరైతే ఖుర్బానీ ఇవ్వాలి అనుకుంటారో వాళ్ళు ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకుందాము, రెండు వేల ఇరవై నాలుగులో bakrid యొక్క పండుగ నెలవంకతో ముడిపడి ఉంటుంది. ఈ నెలవంక ఇంకా కనిపించలేదు కాబట్టి నేను మీకు రెండు తారీఖులు చెప్తాను, రెండు డేట్స్ చెప్తాను. ఈ రెండు రోజులలో ఏదో ఒక రోజు తప్పనిసరిగా bakrid యొక్క పండుగ జరుగుతుంది. వాటిలో మొదటి రోజు ఏమిటి అనగా, రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నెల ఏడవ తారీఖు అనగా శుక్రవారం రోజు సాయంత్రం నెలవంక కనిపిస్తే ఇన్షాల్లా bakrid యొక్క పండుగ జూన్ నెల పదిహేడవ తారీఖు జరుగుతుంది. ఒకవేళ జూన్ నెల ఎనిమిదవ తారీఖు సాయంత్రం నెలవంక కనిపిస్తే, అనగా శనివారం రోజు సాయంత్రం నెలవంక కనిపిస్తే గనక ఇన్షాల్లా జూన్ నెల పద్దెనిమిదవ తారీఖుకి bakrid యొక్క పండుగ జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. కానీ ఎక్కువ శాతం అవకాశాలు మాత్రం జూన్ నెల ఏడవ తారీఖు సాయంత్రం నెలవంక కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఇన్షాల్లా జూన్ నెల పదిహేడవ తారీఖుకి తప్పనిసరిగా పండుగ జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇన్షాల్లా bakrid యొక్క పండుగకి మనకి వచ్చే ఆలోచనలు, సందేహాలు, కుర్బానీ ఇచ్చేవారు ఎలా ఇవ్వాలి, వాళ్ళకి ఉన్న సందేహాలు, ఇవన్నీ కూడా ఇన్షాల్లా మన యొక్క ఛానల్లో మీ అందరికీ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్షాల్లా మీకున్న సందేహాలు దూరం అవుతూ ఉంటాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.